కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ నాలుగో సింహం. రచన శ్రీ జయంతి ప్రకాశ శర్మ, వినిపిస్తున్నది పప్పు భోగారావు.
శ్రీ జయంతి ప్రకాశ శర్మ పుట్టుక, బాల్యం, విద్యాభ్యాసం విజయనగరంలో. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం, రిటైర్మెంట్ తర్వాత స్థిర నివాసం విశాఖపట్నంలో. పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి వీరు కథలు రాసినా మధ్యలో ఉద్యోగ బాధ్యతలతో పది ఇరవై సంవత్సరాలు రాయలేదు. ఇప్పటి వరకు ఓ వంద కథలు వచ్చాయి. రెండు వేల పదిహేనులో ఎడారి పరుగు కథా సంకలనం, రెండు వేల ఇరవై ఒకటిలో అయ్యకోనేరుగట్టు కథలు అనే కథా సంకలనాలు వచ్చాయి. ఇవి కాక రేడియో నాటికలు ఓ అరడజన్ రాశారు. అడపాదడపా కొన్ని కథలకు బహుమతులొచ్చాయి. విశాఖ సాహితీవారి పూడిపెద్ది సీతారామయ్య గారి స్మారక అవార్డు రెండు వేల ఇరవై ఒకటిలో, కీర్తిశేషులు గండికోట బ్రహ్మాజీరావు స్మారక పురస్కారం రెండు వేల ఇరవై మూడులో పొందారు. ఇతర వ్యాపకాలు కథామంజరి అంతర్జాల మాసపత్రిక సంపాదకుడిగా, గాంధీ సెంటర్ విశాఖపట్నానికి కోశాధికారిగా, the golden heritage of Vizianagaram advisory మెంబర్గా, విశాఖ రసజ్ఞ వేదిక కార్యవర్గ సభ్యుడిగా, గాంధీ సెంటర్ ఆధ్వర్యంలో గాంధీ ఆశయాల మీద సెమినార్లు, విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహిస్తూ ఉంటారు.
మీరు చేస్తున్న పనులు నాకేం నచ్చటం లేదు. వివేక్ నోటంట ఆ మాటలు వింటూనే ఒక్కసారి షాక్ తిన్నాడు రాజారావు. వివేక్ ఇంకా ఏదో గట్టిగానే అన్నాడు, కానీ రాజారావుకి ఆ మాటలు వినపడలేదు. చివర్లో చిచి అన్న మాటలు మాత్రం వినపడ్డాయి. చెడమడ చెంపలు వాయిద్దామన్నంత కోపం వచ్చింది. ఒక్క ఉదుటున లేచాడు. సమాధానం కోసం ఎదురు చూడకుండా చిరాగ్గా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతున్న చెట్టంత కొడుకుని చూస్తూ ఉంటే ఏ తండ్రికైనా కోపం రాకుండా ఉంటుందా? రాజారావుది అదే పరిస్థితి. నిస్సహాయంగా అక్కడ సోఫాలో కూలబడిపోయాడు. ఎదురుగా ఉన్న టీపాయ్ మీద మంచినీళ్ళ సీసా అందుకుని గడగడ నాలుగు గుక్కలు తాగితే గాని శరీరం కుదిరిపడలేదు. ఏం జరిగిందో అనుకుంటూ రాజారావు కొడుకు గురించి మొదటిసారిగా తీవ్ర ఆలోచనల్లో పడ్డాడు. అప్పుడే తన ముందు నుంచి వడివడిగా అడుగులేసుకుంటూ వెళ్ళిపోతున్న భార్యని చూస్తూ వాడికి ఏమైంది అంటూ అడిగాడు. ఒక్కసారి ఆగి భర్త మాట అర్థం కానట్టు మొహం చిట్లిస్తూ అతని వైపు చూసింది శాంతి. రోజులో ఓ ఐదారు సార్లు తప్పితే ఆ భార్యాభర్తల మధ్య పెద్దగా మాటలుండవు. అంత టైం కూడా ఉండదు. ఒక్కొక్క రోజు అవి ఉండవు. అసలు ఒకరికొకరు ఎదురుపడటమే అరుదు. ఎవరి వ్యవహారాలు వారివి. పుత్రరత్నం, రాజారావు ఆమె వైపు చూస్తూ సమాధానంగా అన్నాడు.
ఓ పది నిమిషాల ముందు తన గదిలోకి గట్టిగా ఏదో మాట్లాడుతున్న కొడుకు మాటలు వినపడ్డాయి గాని వాటిని శాంతి పట్టించుకోలేదు. తను మీటింగుకి వెళ్ళాలి, ఇప్పటికే ఓ గంట ఆలస్యమైంది, ఆ హడావిడిలో ఉంది. ఏమో నాకేం తెలుసు అంటూ భర్త వైపు చిరాగ్గా చూసి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. రాజారావుకి అలాంటి మాటలు, ప్రవర్తన కొత్త కాదు. అవి వారి మధ్య సర్వసాధారణమే. వాటిని చాలా తేలిగ్గా తీసుకోవడం అతడికి అలవాటైపోయింది. అంతలో అక్కడికి వచ్చిన పిఏ వైపు చూశాడు. పది గంటలకే సెక్రటేరియట్లో మీటింగ్ ఉంది అంటూ వినయంగా చూశాడతను. టైం చూసుకున్నాడు రాజారావు. పదిన్నరైంది. లేచి పిఏ వెంట బయటికి నడిచాడు. రోజంతా సమస్యలే. మురుగు కాలువ నుంచి కూర్చున్న కుర్చీ వరకు అన్ని సమస్యల్ని పట్టించుకోవాలి. వేసే అడుగులు, ఆలోచనలు, ఎత్తులు, పల్లాలు ఇలా ఎన్నో చూసుకోవాలి. జీవితంలో అవి అలవాటైపోయాయి. సంపాదించింది చాలు, ఇక రంగంలో నుంచి నిష్క్రమిద్దామనే ఆలోచన రాజారావుకి రాదు. రాజారావుకే కాదు, అతనిలాంటి వారికి ఎవరికీ రాదు. ఎందుకంటే అది పులిస్వారీ అని వాళ్ళందరికీ తెలుసు. ఆ స్వారీలో రాజారావుకి కుటుంబ విషయాలు గుర్తుకురావు, కొడుకు విషయాలు గుర్తుకురావు, వచ్చే అవకాశం లేదు. రాత్రి పది గంటల వరకు సభలు, సమావేశాలు, పలకరింపులు, ఓదార్పులు, మంతనాలు, అరుపులు, కేకలు, ఒకటేమిటి అలా ఎన్నో పనులుంటాయి. నవరసభరితమైన మాటలతో ముఖ కవళికలు మార్చుకుంటూ నటిస్తూ జీవిస్తూ బతుకుతున్నాడు. రాజారావు ఇంటికి చేరేసరికి రాత్రి పదకొండు గంటలైంది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. గబగబా తన గదిలోకి వెళ్ళి గ్లాసులో ఇంత ద్రావకం పోసుకుని అందులో మరో ఇంత నీళ్లు పోసుకుని ఓ రెండు గుటకలు వేసి బాత్రూంలోకి దూరి వంటి మీద ఉన్న మాలిన్యాన్ని వదిలించుకుని బయటపడ్డాడు. నైట్ డ్రెస్ వేసుకుంటుంటే మధ్యాహ్నం ఛాంబర్లో జరిగిన విషయం గుర్తుకొచ్చింది. తనకంటే వయసులోనూ అనుభవంలోనూ చిన్నవాడైన బాస్ తన మీద విరుచుకుపడ్డాడు. ఇలాగైతే కష్టం అంటూ బోడి వార్నింగ్ కూడా ఇచ్చాడు. వాడికి గాడ్ ఫాదర్స్ ఉన్నారు. అదృష్టం మాట ఎలా ఉన్నా ఆ ఫాదర్స్ లెక్కలో బాస్ అయ్యాడు. ఈసారి ఎలాగైనా ఆలోచిస్తున్న రాజారావుకి ఖాళీగా ఉన్న గ్లాస్ కనపడింది. మళ్లీ మరో ఇంత ద్రావకం వేసుకుని అందులో నీళ్లు వేసుకోకుండా గడగడ తాగేశాడు. అంతే, ఆలోచనలు, జ్ఞాపకాలు అన్నీ పటాపంచలయ్యాయి. మత్తుగా మంచం మీద వాలి లైట్ ఆర్పేశాడు. ఊర్లో ఉన్న పై ఊర్లో ఉన్న అదే దినచర్య అతనిది.
మర్నాడు ఉదయం అలవాటు ప్రకారం గబగబా తెమిలి డ్రాయింగ్ రూంలో కూర్చుని ఆ రోజు పేపర్లు చూస్తూ కాఫీ త్రాగుతుంటే మాట్లాడకుండా వెళ్ళిపోతున్న కొడుకు కనపడ్డాడు. అప్పటి వరకు నిన్న ఉదయం జరిగిన సంఘటన గుర్తుకు రాలేదు. ఒక్కసారిగా వివేక్ అని పిలిచాడు. తండ్రి వైపు నిర్లక్ష్యంగా చూస్తూ వివేక్ బయటికెళ్ళిపోయాడు. సభల్లోనూ సమావేశాలలో అలాంటి వాకౌట్లు రాజారావు రోజు చూస్తూనే ఉంటాడు. కానీ అటువంటి ప్రవర్తన కొడుకు దగ్గర కనపడేసరికి తట్టుకోలేకపోయాడు. విసురుగా భార్య గదిలోకి వెళ్ళాడు. అద్దం ముందు కూర్చుని కూనిరాగం తీస్తూ తయారవుతున్నది. ఏమైంది వాడికి, పిలిచినా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నాడు? చిరాగ్గా అడిగాడు. ఏమో నాకేం తెలుసు, వాడి మొహం చూసి రెండు రోజులైంది అంతే చిరాగ్గా అంది. రాజారావు తిరిగి డ్రాయింగ్ రూమ్కి వస్తూ కొడుక్కి ఫోన్ చేశాడు. అట్నుండి జవాబు లేదు. రాజారావుకి అసహనం పెరిగిపోయింది. ఏం చేయాలో తోచలేదు. అప్పటికే అక్కడ తన కోసం ఎదురు చూస్తున్న పిఏ కనపడ్డాడు. సార్, ఇవాళ మీరు సారుతో కలిసి వైజాగ్ వెళ్ళాలి. అక్కడ మధ్యాహ్నం ఒంటి గంటకు కాలనీకి శంకుస్థాపన, తర్వాత మీటింగ్ కూడా ఉంది. సాయంత్రం సారుతోనే మీ రిటర్న్ జర్నీ చెప్పుకుపోయాడు పిఏ. సరే పద యథాలాపంగా అంటూ అతన్ని అనుసరించాడు. బయట కారులో కూర్చుని నీతో మాట్లాడాలి, రేపుదయం ఇంట్లో ఉండు అంటూ కొడుక్కి ఫోన్లో మెసేజ్ పెట్టాడు. తర్వాత ఆలోచనలో పడ్డాడు. అసలు కొడుకుతో ఏం మాట్లాడాలో రాజారావు బుర్రకి తట్టలేదు. మీరు చేస్తున్న పనులు నాకేం నచ్చలేదు అన్న కొడుకు మాటలే పదే పదే గుర్తుకొచ్చాయి. తెల్లారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు చేసే పనుల్లో ఏ పనులు నచ్చలేదో. అయినా తను ఏం చేసినా వాడి గురించే కదా. వాడికి ఏం తక్కువ చేశాడు? వాడికి పూర్తి స్వేచ్ఛ ఇచ్చాడు. ఏం చదువుతానంటే అది చదివించాడు. వాడు ఏం చేస్తున్నాడో, ఎక్కడికి వెళ్తున్నాడో కూడా ఎప్పుడూ అడగలేదు. డబ్బులు, ఖర్చులు అవేం కూడా తానేం పట్టించుకోలేదు. ఈ విషయాలు వాడికి తెలియకపోవటానికి గాని అర్థం కాకపోవడానికి గాని వాడేం చిన్నపిల్లడా? ఢిల్లీ యూనివర్సిటీలో పీజీ చదివాడు. రేపు మాపో తన వారసుడిగా రావాలి. ఆ ప్రయత్నాలు తాను చేస్తున్నాడు. ఎయిర్పోర్ట్ దగ్గర కారు ఆగడంతో రాజారావు ఆలోచనల నుండి తేరుకుని గబగబా కారు దిగి లోపలికి వెళ్ళాడు. మర్నాడు ఉదయమే డ్రాయింగ్ రూంలో పేపర్ చూసుకుంటూ కూర్చున్న కొడుకుని చూసేసరికి ముందు రోజు పంపిన మెసేజ్ గుర్తుకొచ్చింది రాజారావుకి. పక్కగా ఉన్న సోఫాలో కూర్చుంటూ, వివేక్, ఇక నీ తిరుగుళ్ళు తగ్గించి నాతో ఉండాలి, భవిష్యత్తు మీద దృష్టి పెట్టాలి, ఉపోద్ఘాతం లేకుండా ఎదురుగా ఉన్న టీవీలో వార్తలను చూస్తూ అన్నాడు. అంటే అంటూ వివేక్ ప్రశ్నార్థకంగా తండ్రి వైపు చూశాడు. అంటే ఏముంది, రేపొద్దున మాకు వారసుడిగా నువ్వు ఎదగాలి. వాతావరణం, మనుషులు, పనులు ఇవన్నీ తెలుసుకోవాలంటే పుస్తకాలు, డిగ్రీలు చదివేస్తే తెలియవు. కొన్నాళ్ళు నువ్వు నా వెంట తిరగాలి, తెలుసుకోవాలి. ఓ రకంగా ట్రైనింగ్ అన్నమాట.
తండ్రి మాటల్లో అంతరార్థం అర్థం చేసుకోవటానికి అట్టేసేపు పట్టలేదు వివేకికి. నేనా రొచ్చులోకి రాను ఒక్క మాటతో విస్పష్టంగా తన నిర్ణయాన్ని చెప్పాడు. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా జవాబు చెప్పడంతో రాజారావుకి మాటలు కరువయ్యాయి. రెండు నిమిషాల పాటు ఏం మాట్లాడాలో ఆలోచించుకున్నాడు. చూడు, నువ్వొక్కడివే ఈ ఆస్తి అంతటికి వారసుడివి. నువ్వు ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు. ఉన్న ఆస్తిని కాపాడుకోవాలి. దానికి నువ్వు చేయవలసిందల్లా మాతో పాటు నడవాలి. సరిగ్గా ఏడాది సమయం మాత్రమే మనకుంది. లేచి వెళ్ళిపోతున్న కొడుకుని చూస్తూనే మాటలు ఆగిపోయాయి రాజారావుకి. ఒక్క ఉదుటను లేచి వెళ్ళి అతని చెయ్యి పట్టుకుని ఆపి, సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతామే, ఆ నిర్లక్ష్యమేమిటి కోపంగా అన్నాడు. మీరు చేస్తున్న పనులు నచ్చలేదని చెప్పాను కదా, ఇప్పుడు ఆ పనులు చేయడానికి మీ వెంట ఎలా వస్తాననుకున్నారు? అది కాదురా. ఏది కాదు? మీరు నడుస్తున్న దారంతా రొచ్చుకంపు కొడుతున్నది. మీ ఆలోచనలు, మీ పనులు, మీ ప్రవర్తన, మీరు వేసే అడుగులు అన్నీ అన్నీ అవినీతిమయమే. మీరందరూ కలిసి మొత్తం సమాజాన్నే నాశనం చేస్తున్నారు. అది బాల్యం నుంచే. సిద్ధాంతాలు లేవు, నైతికత లేనే లేదు, వ్యవస్థను నాశనం చేస్తున్నారు. ఆ దారిలో నడవడానికి నాకిష్టం లేదు. దయచేసి నా దారికి అడ్డు రాకండి అంటూ విసురుగా తండ్రిని పక్కకు నెట్టి వెళ్ళిపోయాడు వివేక్. ఒక్కసారిగా రాజారావు కొయ్యబడిపోయాడు. అప్పుడే అక్కడికి కంగారుగా వచ్చిన పిఏని చూస్తూ చిరాకు పడుతూ, ఏమిటి అని అడిగాడు. సారు మిమ్మల్ని అర్జెంటుగా కలవమన్నారు, ఇంటి దగ్గరే ఉన్నారట, ఫోన్ వచ్చింది అంటూ ఆ రోజు కార్యక్రమ వివరాలున్న కాగితాన్ని అందించాడు. పిఏ మాటలు వింటూనే గబగబా బయటకొచ్చి కారెక్కాడు. ఇంటికొచ్చి కలవమన్నాడంటే ఏదో కొంపలంటించే కార్యక్రమమే అయ్యి ఉంటుంది అనుకుంటూ పిఏ ఇచ్చిన కాగితం చూశాడు. ఓ పరామర్శ, ఓ ప్రారంభోత్సవం, డిపార్ట్మెంట్ హెడ్స్ మీటింగు, నియోజకవర్గం కార్యకర్తలతో సభ, అలా ఆ రోజు కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు అదనంగా ఇది తగులుకుంది అనుకున్నాడు. అప్పటికే రాజారావు కోసం ఎదురు చూస్తున్న అతను రాజారావును చూస్తూనే, నేను అర్జెంటుగా ఢిల్లీ వెళ్ళాలి, హైకమాండ్ రమ్మన్నారు అంటూ, మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు అని సూటిగా విషయంలోకి దిగిపోయాడు. ఒక్కసారి తుళ్ళిపడ్డాడు రాజారావు. ఏమిటి వాడి సంగతి ఈయనగారికి ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ, మొన్ననే పీజీ కంప్లీట్ చేసి ఢిల్లీ నుంచి వచ్చేశాడు, వాడి గురించి ఆలోచిస్తున్నాను అంటూ ఇంకేం చెప్పాలా అని ఆలోచనలో పడ్డాడు. సరే, మీ వాడి పేరు వివేకే కదూ? అవునన్నట్టు తల ఊపాడు రాజారావు. ఉదయాన్నే ఇంటెలిజెన్స్ చీఫ్ వచ్చి ఓ విషయం చెప్పారు, ఆ విషయం చెబుదామనే. ఒక్కసారి రాజారావు గుండె గుభేల్మంది. మీ వాడికి ఉగ్రవాదులతో, అంటే పాకిస్తాన్ వాళ్ళు కాదు, మన దేశంలో ఉన్న అన్నలతో సంబంధాలున్నాయట. ఈ వార్త బయటకు వస్తే మనందరికీ ఇబ్బందే, ఏం చేస్తావో అంటూ ఆ విషయాలు చెప్పి హెచ్చరించాడు. రాజారావుకి ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నోటంట మాట రాక సరే అన్నట్టు తల ఊపి అక్కడి నుంచి బయటపడ్డాడు.
కారులో కూర్చున్నాడే గాని ఊహించని విషయం వినడంతో ఏం చెయ్యాలో పాలుపోలేదు. ప్రోగ్రాంలన్నీ క్యాన్సిల్ చేసి ఇంటికి పోదామనుకున్నాడు. అప్పటికే కారు వెళ్ళి ఓ ఇంటి దగ్గర ఆగింది. సార్, మొన్న ఓ అమ్మాయిని రేప్ చేసి చంపారు కదా, వాళ్ళిల్లు అంటూ పిఏ వివరాలు చెప్పాడు. గబగబా కారు దిగి లోపలికెళ్ళి ఎప్పుడూ చెప్పే నాలుగు మాటలు చెప్పి ఓ నాలుగు ఫోటోలు దిగి బయటపడ్డాడు. కొంపతీసి తనను పూర్తిగా తప్పించడానికి బాస్ వేసిన పథకం కాదు కదా అన్న ఆలోచన రావడంతో రాజారావు స్థిమితపడ్డాడు. ఎత్తుకు పై ఎత్తు వేయడంలో రాజారావు సిద్ధహస్తుడే. రాజుకి మంత్రి చెక్ పెట్టాలి. రాజారావు మెదడులో నాడులు చురుగ్గా పనిచేయడం మొదలెట్టాయి. మూడు మారడంతో ఆ రోజు కార్యక్రమాలు యథావిధిగా ముగించి ఇంటికి చేరాడు. కొడుకు ఇంకా వచ్చినట్టు లేకపోవడంతో గబగబా వివేక్ గదిలోకి పోయి అంతా ఓసారి వెతికాడు. బట్టలు, న్యూస్ పేపర్లు ఉన్నాయే గాని అనుమానపడవలసిన వస్తువులు, పుస్తకాలు ఏం కనపడలేదు. బయటకు వచ్చి భార్య గదిలోకి తొంగి చూశాడు. ఆమె నిద్రపోతున్నట్టు చూసి తన గదిలోకి వచ్చేశాడు. మర్నాడు జరగబోయేది ఊహించి ఏం చెయ్యాలో ప్లాన్ చేసుకున్నాడు రాజారావు. ఉదయాన్నే లేచి ఆ రోజు న్యూస్ పేపర్లు హెడ్డింగ్లు చూశాడు. మంత్రిగారి కుమారుడికి తీవ్రవాదులతో సంబంధం, అతని గురించి గాలింపు. ఊహించిన వార్తే. ఆ వార్త ఎవరు లీక్ చేశారో రాజారావు ముందే ఊహించాడు. గబగబా తెమిలి బయటకు వచ్చేసరికి అప్పటికే కెమెరాలు పట్టుకుని పత్రికల వాళ్ళు రెడీగా ఉన్నారు. మీకు సంబంధాలున్నాయటగా, మీరు రాజీనామా చేస్తారా? మీ అబ్బాయికి అన్నలతో చాలా రోజుల నుంచి సంబంధాలు ఉన్నాయటగా, ఆ మాత్రం మీకు తెలియవా? నమ్మదగ్గ విషయం కాదు, లేదా మీ దన్ను ఉండి ఉండాలి. రకరకాల ప్రశ్నలు వేస్తున్నారు. అన్నింటిని విని దేశ శాంతి భద్రతల విషయంలో రాజీ పడవలసిన పనేం లేదు. ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుంది. నా సొంత కొడుకైనా సరే చట్టం దగ్గర తల వంచవలసిందే. నేను చట్టాలను గౌరవిస్తాను. చట్టసభ నాకు దేవాలయం. నాకవి ముఖ్యంగాని బంధాలు అనుబంధాలు ముఖ్యం కావు దృఢంగా అంటూ వాళ్ళ దగ్గర నుంచి బయటపడ్డాడు. నేరుగా తన ఆఫీస్కి వెళ్ళి డీఐజీకి ఫోన్ చేసి వివేక్ విషయంలో మొహమాటం పడద్దు, మీ డ్యూటీ మీరు చెయ్యండి అని చెప్పాడు. టీవీ బ్రేకింగ్ న్యూస్లలో తన స్టేట్మెంట్ ప్రముఖంగా వస్తోంది. చెక్ పడ్డ రాజు ఆలోచనలో పడ్డాడు. రెండు రోజుల పాటు పత్రికల్లో ఈ వార్త కథల కథలుగా పడింది. తర్వాత రోజు కరడుగట్టిన నక్సల్ నాయకుడు వివేక్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు, రెండు తుపాకులు, విప్లవ సాహిత్యం స్వాధీనం అంటూ వార్తా కథనాలు ఆ రోజు పేపర్లు ప్రచురించాయి. మా కుటుంబానికి వివేక్తో చాలా కాలం నుంచి సంబంధం లేదు, చట్టం ముందు అందరూ సమానులే అన్న రాజారావు పత్రికా ప్రకటన కూడా ప్రముఖంగా ప్రచురించారు. రాజు మంత్రుల మధ్య ఆటలో పావులు అటు ఇటు పరిగెడుతున్నాయి. డీఎస్పీ ర్యాంకులో ఉన్న శశికాంత్ వివేక్ను విచారణ చేయడానికి వచ్చి స్టేషన్లో అందరినీ బయటికి పంపి వివేక్ ఉన్న సెల్ తెరిపించి ఓ కుర్చీ తెప్పించుకుని అతని ఎదురుగా కూర్చున్నాడు. అప్పటికే నాలుగు కేసులు చూసి వచ్చాడేమో, మనసంతా కకావికలంగా ఉంది. ఆ ఆలోచనలోంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తూ, మీరు రాజారావు గారు అబ్బాయి కదా అంటూ ప్రశ్నలు వేయడం మొదలెట్టాడు శశికాంత్.
అవును, ముభావంగా జవాబిచ్చాడు. ఉదయం నుంచి శశికాంత్ చూసిన నలుగురు నేరస్తుల్లో ముగ్గురు బాగా పలుకుబడి ఉన్న కుటుంబాలకు చెందిన వాళ్లే. ఆ నాలుగోవాడు ఏజెన్సీ ప్రాంతం వాడు, బాగా పేదవాడిలా కనపడ్డాడు. వాళ్ళ ఆలోచనల నుంచి తేరుకుంటూ, మీరు పీజీ చదువుకున్నారు, మీ అమ్మగారికి నాన్నగారికి ప్రజల్లో మంచి పలుకుబడి ఉంది, పేరుంది, పదవుల్లో ఉన్నారు. కానీ మీరేంటి ఇలా ఆ మూమెంట్లో చేరారు? మా అంచనాలకు అందడం లేదు, ఆశ్చర్యంగా ఉంది. మీ వెనక ఎవరున్నారో చెప్పండి, కొంచెం కఠినంగా అన్నాడు. నా వెనుక ముందు ఎవరు లేరు. మీరు అనుకుంటున్నట్లు నాకు ఎవరితోనూ సంబంధాలు లేవు. అధర్మం, అన్యాయాలు, మోసాలు, అనైతికత రోజురోజుకి పెరిగిపోతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక ఓ బాటలో నడుస్తున్నాను. అది తీవ్రవాదం అవుతుందా? వివేక్ మాటలు దృఢంగా ఉన్నాయి. అంటే? అర్థం కానట్టు చూశాడు శశికాంత్. మీరు చదువుకున్నారు, ఐపీఎస్ అందుకున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు, ఆ మాత్రం అర్థం చేసుకోగలరు, మంచి చెడులు ఆలోచించగలరు. గుండె మీద చెయ్యేసుకుని చెప్పండి, మన వ్యవస్థలన్నీ సవ్యంగా ఉన్నాయా? ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తున్నదా? శశికాంత్ జవాబు చెప్పలేక కళ్ళు మూసుకున్నాడు. మళ్లీ ఉదయం కేసులే తన ఆలోచనలోకి వస్తున్నాయి. ఇద్దరు రేపు కేసుల్లో ఉన్నారు, ఇద్దరు గంజాయి అమ్ముతూ దొరికిపోయారు. ఆ ఆలోచన నుంచి బలవంతంగా బయటకు వచ్చి ఒక్కసారి ఆలోచించాడు. వివేక్ మాటల్లో నిజం ఉందనిపించి చెప్పండి అన్నట్టు అరచేయి ఊపాడు. మన చుట్టూ ఉన్న సమాజంలో ఒక్క విషయమైనా బాగుందా? కనీసం మీరు నీతిబద్ధంగా నడుస్తున్నారని గుండె మీద చేయి వేసుకుని చెప్పగలరా? శాస్త్ర విజ్ఞానం, సాంకేతికత పరిజ్ఞానం ఇవన్నింటిలో ఎంతో పురోగతి సాధించామని చెప్పుకుంటున్నాం, నిజమే. కానీ మరోవైపు మనిషి పతనం అవుతున్నాడని మీరు అనుకోవడం లేదా అంటూ ఒక్కసారి ఆగాడు వివేక్. అతను చెప్తున్న మాటల్ని కళ్ళు మూసుకుని వింటున్న శశికాంత్ ఒక్కసారి కళ్ళు తెరిచి వివేక్ వైపు చూశాడు. ఈసారి తన జవాబు కోసం ఎదురు చూస్తున్న అతని కళ్ళలోకి చూడలేకపోయాడు శశికాంత్. తప్పదు, కాలమాన పరిస్థితులతో పాటు మనం మారాలి, అంతేగాని సంఘ వ్యతిరేక కార్యకలాపాలు చేయకూడదు, శూన్యంలోకి చూస్తూ అన్నాడు. మంచి చెడు చెప్పడం సంఘ వ్యతిరేక కార్యకలాపమా? నాకు తెలియని తుపాకుల్ని పుస్తకాల్ని నా పక్కన పెట్టి ఫోటోలు తీసి పేపర్లో వేయించడం సంఘానికి మంచి చేసే పనా? వివేక్ ప్రశ్నలకి తన దగ్గర జవాబులున్నా చెప్పలేని అశక్తత శశికాంత్ది. మీ దగ్గర సమాధానం ఉన్నా చెప్పలేని పరిస్థితి మీది. మీ బాసులు చెప్పినట్టు వినాలి, వారిని మెప్పించడానికి ఇలాంటి పనులు చెయ్యాలి. మీరు నిజాయితీపరులు కావచ్చు, కానీ మీ చేష్టలు ఆలోచనలు అవినీతిలో కూరుకుపోయాయి. సరే, ఒకే ఒకే విషయం ఆలోచించండి. నైతిక విలువలు, నీతి నిజాయితీలు సర్వనాశనం అవడానికి పాలకుల విధానాలు, ఆలోచనలు, వారి అడుగులు కారణం కాదా?
మనిషికి అన్నప్రాసనాడే అనైతికతని ఆవకాయలో కలిపి కూడా తినిపించడం లేదా? అలా పెరిగి పెద్దయిన తర్వాత వాళ్ళు పాండవులెవరు, కౌరవులవుతారు. నేటి సమాజ పతనానికి అంకురార్పణ బాల్యంలోనే జరుగుతున్నది. గడిచిన పది పదిహేను సంవత్సరాలలో బాల నేరస్తుల సంఖ్య నలభై శాతం పెరిగింది. మీ డిపార్ట్మెంట్ ఇచ్చిన లెక్కలే. అందుకు కారణాలు పెంపకం, ప్రాథమిక స్థాయిలో విద్యా వ్యవస్థ అని మీకు అనిపించడం లేదా? వాటి వలననే నేటి బాలలే రేపటి నేరస్తులవడం లేదా? వాళ్ల సంఖ్య పెరిగితే సమాజం ఎలా ఉంటుందో ఊహించడం లేదా? చివరి మాట బాగా నొక్కి పలికాడు వివేక్. విచారణ చేయడానికి వచ్చి తనే ప్రశ్నలను ఎదుర్కోవడం శశికాంత్కి చిత్రం అనిపించలేదు. కళ్ళు తెరిచి ఒక్కసారి వివేక్ వైపు చూశాడు. నిశ్చలంగా చెప్పుకుపోతున్న అతని మాటల ప్రవాహాన్ని ఆపాలనిపించలేదు. ఏదో విషయం జ్ఞాపకం వచ్చి శశికాంత్ నుదురు ముడిపడింది. ఉదయం విచారించిన నాలుగు కేసుల్లో నేరస్తుల వయసు పన్నెండు సంవత్సరాల లోపే. చదువుకుంటూ ఆడుకుంటూ బాల్యాన్ని గడపవలసిన వాళ్ళు నేరాలు చేస్తున్నారు, వయసుకు మించిన పనులు చేస్తున్నారు. షిట్! అప్రయత్నంగా గట్టిగా అరిచాడు. వెంటనే తమాయించుకుని ఓ నిర్ణయానికి వచ్చినట్టు ఒక్కసారిగా తన సీట్లో నుంచి లేచి, సరే మిమ్మల్ని ఇప్పుడు వదిలేస్తాం, అవసరం అనుకుంటే మళ్ళీ పిలుస్తాం అంటూ లేచాడు శశికాంత్. ఒక్క విషయం సార్, మనిషి పతనం ఎక్కడ ఆరంభమవుతున్నదో అక్కడే మళ్ళీ ప్రాణం పోసే ఉద్యమం చేపట్టాం సార్. అది విప్లవం కాదు, రహస్యం అంతకంటే కాదు అంటూ చెప్పుకుపోయాడు వివేక్. ఆ మాటలు వింటూ ఆశ్చర్యపోయాడు శశికాంత్. నోటంట మాట రాలేదు. అప్పటికే బయట విలేకరులు అతని కోసం ఎదురు చూస్తున్నారు. సరే నాతో రండి, బయట మన కోసం చాలామంది ఉన్నారు అంటూ తన ఆఫీసులోకి వచ్చి కుర్చీలో కూర్చుంటూ పక్కనే మరో కుర్చీ వేసి వివేక్ని కూర్చోమన్నాడు. ఆ చర్యకి ఆశ్చర్యపోతూ అతనేం చెప్తాడో ఎదురు చూశారు విలేకరులు. ఈయనే వివేక్. ఈయన తల్లిదండ్రులు ఎవరో మీకందరికీ తెలుసు. ఆ వార్తలన్నీ మీరే గుప్పించారు. రెండు రోజుల క్రితం మాకందిన సమాచారం ప్రకారం కనుక్కోవడానికి మాత్రమే ఇతన్ని పిలిచాం. కానీ అతన్ని అదుపులో తీసుకున్నట్టు అతను నక్సలైట్ అని రకరకాల కథనాలు పత్రికల్లో వచ్చాయి. తుపాకులు, పుస్తకాలతో ఈయన ఫోటోలు కూడా వచ్చాయి. ఎలా వచ్చాయో అన్న విషయం మీద విచారణ జరిపిన తర్వాత మళ్లీ మీతో మాట్లాడతాను. నిజానికి వివేక్ గారికి జరిగిన అసౌకర్యానికి మేం క్షమాపణ చెప్పాలి. కానీ నా దుస్తులు అడ్డొస్తున్నాయి. నిజానికి అతను తుపాకులు పట్టుకుని అడవిలో తిరిగే సింహం కాదు, పుస్తకం పట్టుకుని మన మధ్య తిరుగుతున్న నాలుగో సింహం. ఇతని దారిలో నేను కూడా వారానికి కనీసం ఒక గంటైనా నడవాలని అనుకుంటున్నాను. మా డిపార్ట్మెంట్ వారికి కూడా తప్పకుండా ఆ బాటలో నడవమని చెప్తాను. ఓకే అంటూ ముగిస్తూ లేచాడు శశికాంత్. సార్, మాకు అర్థం కాలేదు, వివరంగా చెప్పండి సార్ అంటూ విలేకరుల అందరి దగ్గర నుంచి ఒకే ప్రశ్న వచ్చింది. పిల్లల బాల్యాన్ని గాడిలో పెడుతున్నాడు. ఊర్లో ఉన్న పిల్లల స్కూళ్లకు వెళ్లి వాళ్ళకి మంచి చెడు చెబుతూ కొత్త తరానికి పునాది వేస్తున్నాడు. నిజానికి ఇతను జాతీయ చిహ్నంలో కనపడిన నాలుగో సింహం అంటూ శశికాంత్ వివేక్తో కలిసి ఓ ఫోటో తీసుకోమంటూ విలేకరుల వైపు చూశాడు. ఒకేసారి రాజుకి మంత్రికి చెక్ చెప్పడానికి ఆ భటులు ముందుకు అడుగు వేశారు.
మీరింతవరకు నాలుగో సింహం కథ విన్నారు. రచన శ్రీ జయంతి ప్రకాశ శర్మ, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ విశాలాక్షి సాహిత్య మాసపత్రిక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment box లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.